హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, కారణాలు ఏమి అయ్యి ఉండవచ్చు చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే నేను ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck six of swords energy వచ్చిందండి. మీ పర్సన్ మీకైతే చాలా బాధ పెట్టి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని పంపించడం అయితే జరిగింది. ఫస్ట్ వన్ లవర్స్ కార్డ్ వచ్చిందండి. సెకండ్ వన్ మెజిషియను, థర్డ్దేమో నైట్ ఆఫ్ సోర్స్, ఫోర్త్దేమో nine of swords, fifth justice అండి. సిక్స్త్ వన్ పూల్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. సెవెంత్దేమో ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఎయిత్దేమో ఎయిట్ ఆఫ్ పెంటికల్, నైన్త్దేమో సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, టెన్త్దేమో ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అని అంటే తనకి మీరంటే కొంచెం ఇష్టం అయితే ఉందండి. అంటే నైంటీ పర్సెంటేజ్ నెగిటివ్ ఉన్న టెన్ పర్సెంట్ అయితే మీ మీద పాజిటివ్ ఒపీనియనే ఉంది. ఎన్ని గొడవలైనా తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా తనకి మీ పైన ఎక్కడో ప్రేమ అయితే ఉంది. ఆ ప్రేమ తనంతటగా తాను వచ్చి ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అందుకు తన ఫ్యామిలీ అయితే యాక్సెప్ట్ చేయదు మిమ్మల్ని. మీది అంటే మీది ఒకవేళ లవర్స్ అయిన అనుకోండి, మీ క్యాస్టు లేదా మనీ డిఫరెన్సెస్ ఇద్దరి కమ్యూనిటీస్ అయితే వేరువేరుగా అయి ఉంటాయి. అదొక రీజన్ అయితే అయి ఉంటుందండి. అదే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మీరు మీ యొక్క అత్తగారికి కానీ మామగారికి కానీ తనకి వాళ్ళకి మీరు చుట్టూతల ఉన్న వాళ్ళకి మీరు ఒక వాళ్ళని క్రిటిసైజ్ చేసిన లాగా వాళ్ళకు కనబడుతూ ఉన్నారు. చాలా ఫోకస్డ్గా ఉన్నారండి మీరు. అందువల్ల మిమ్మల్ని వారు యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నారు. మిమ్మల్ని మీరంటే వాళ్ళకి నచ్చడం లేదు. మిమ్మల్ని చూడగానే వాళ్ళ లోపల ఒక విధమైన షై ఫీలింగ్, గిల్టీ ఫీలింగ్ అయితే ఉంది. వాళ్ళైతే తప్పు చేశారు. వాళ్ళు చేసిన తప్పు అనేది మీరు ఎత్తి చూపడం అయితే జరిగింది. అందువల్ల ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలన్నా తన యాక్షన్ తీసుకున్నా కానీ తన భుజాల పైన ఈ ఈ బరువు మొత్తం మొయ్యాలన్నమాట మీ వ్యక్తి. అందుకు ఈ వ్యక్తి మీకు ఆ వ్యక్తికి అయితే ప్రేమ అనేది ఉందండి. పూర్తిగా మీకోసం అన్ని సాక్రిఫైస్ చేసే అంత అయితే లేకున్నా తనకి ఒక టెన్ పర్సెంటేజ్ అయితే మీ పైన ప్రేమ అనేది ఉంది. ఆ ప్రేమను కూడా ఆ పర్సన్ దాచిపెడుతూ ఉన్నారు. డబుల్ మాస్క్ వేసుకొని ఎమోషన్స్ అనేటివి లేనట్టుగా తను ఒక మెకానికల్ పర్సన్ లాగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నాడు. కానీ మీ వ్యక్తికి మీరంటే ఇష్టము, ఇష్టం ఉంది కాబట్టే మీతోటి ట్రావెల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఏదైనా మాయమాటలు చెప్పినా తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలని మిమ్మల్ని అనుకున్నా కూడా మీరు కమిట్మెంట్ అడుగుతూ ఉన్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, మీరు లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ వ్యక్తిని మీరు కమిట్మెంట్ అడగడంతో తను ఎలా బిహేవ్ చేస్తున్నారంటే ఎమోషన్సే లేనట్టుగా, మీరు ఉంటే ఉండండి లేదంటే లేదు, నా లైఫ్లో అదర్ పర్సన్ అనే వాళ్ళు ఉన్నారు, నేను ఇప్పటికీ కూడా వాళ్ళతో లవ్లోనే ఉన్నాను, మాకు నాకు ఒక సీక్రెట్ రిలేషన్ అనేది ఉంది కాబట్టి నేను అది ఏ రోజైనా బయటికి తీసుకొచ్చుకుంటాను, నువ్వు వస్తేనా ఈ ఆప్షన్ని నేను పక్కన పెట్టేస్తాను, లేదంటే నేను అదే పర్సన్ తోటి కంటిన్యూషన్ అయి ఉంటాను అనే విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. అంటే మీ యొక్క వ్యక్తి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే తను మీతోటే సరిగా ఉండరు, ఈ వ్యక్తి లైఫ్లో ఇంకొక థర్డ్ పార్టీ ఉంటుందా అని మీరు అనుకుంటూ ఉన్నారన్నమాట. నాకే ఎమోషన్స్, ప్రేమ, లవ్ ఏది కూడా చక్కగా ఇవ్వలే ఈ పర్సన్, ఈ పర్సన్ లైఫ్లో ఇంత సీను ఉందా అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ పర్సన్ సీక్రెట్గా ఇంకొక లవ్ అనేది అయితే రన్ చేస్తూ ఉన్నారు. అందుకోసం మీ వ్యక్తి ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోవడం లేదు. ఎందుకు అనంటే మీరు ఉంటే ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు అనే మాదిరిగానే చూస్తూ ఉన్నారు. మళ్ళీ తన యొక్క ఫ్యామిలీ కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి మీ రిలేషన్ ఎప్పుడైనా ఎండ్ అనేది కావడం అనేది జరుగుతుంది అని కూడా తన యొక్క ఇంటెన్షను. అందుకే మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి, ఒక చర్య అనేది తీసుకోవాలి, మీకంటూ ఒక కమిట్మెంట్ ఇచ్చే దిశగా తనైతే ప్రయాణం అయితే చేయడం లేదన్నమాట. ఇటు ముందుకు రావాల్సిన వ్యక్తి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెనక్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట.
ఇమ్మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. రీయూనియన్ కావాలని అనిపిస్తుంది, మళ్ళీ అప్పటికప్పుడే ఒక చిన్న పిల్లల లాగా మనస్తత్వం లాగా ఆలోచించి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసి తన లైఫ్లో తనైతే ఉండిపోతారన్నమాట. తన వల్ల మీరైతే ఎన్నో నిద్రలేని రాత్రులు, ఒంటరి జీవితం అయితే గడుపుతూ ఉన్నారు. మీ పర్సన్ మీరైతే ఎగ్జాక్ట్లీగా టూ ఇయర్స్ నుంచి ఈ పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. తన వల్ల మీరు మీరు ఒంటరి లైఫ్ అనేది లీడ్ చేయాల్సి వస్తుంది. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అసలు లైఫ్ ఎటు వెళ్తుంది, అసలు దారి తెన్న ఏం కనబడడం లేదు. ఈ పర్సన్ తోటి లైఫ్ అనేది ముందుకు వెళ్తుందా, లేదంటే వెనక్కి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళినప్పుడు మరి నా లైఫ్ ఏదో ఎండ్ చేసేస్తే, అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మరి నాకు జస్టిస్ అనేది చేస్తే నా లైఫ్ నేను చూజ్ చేసుకొని వెళ్ళిపోతాను అని కూడా మీరైతే అనుకుంటూ ఉన్నారు. కానీ తనకు మీకంటూ ఇది సిచ్యువేషన్ అని చెప్పే పొజిషన్లో కూడా తను లేరు. నిజాన్ని ఒప్పుకొని తను పబ్లిక్గా నేను ఇమేజ్ ఎందుకు పోడగొట్టుకుంటాను, నీకు ఇష్టమైతే ఉండు, లేదంటే లేదు, నీ గురించి నేను రిస్కులు, నేను ఒక వారియర్ లాగా నేనైతే ఫైట్ చేయలేను, ఆమె అంటే నేను ఒక పర్ఫెక్ట్ పర్సన్ని అని ఆ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. బట్ తను పర్ఫెక్ట్ పర్సన్ అయితే కాదు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఉన్నారు, అది మీరు గమనించట్లేదు. మీ పిచ్చి ప్రేమ వారి లైఫ్లో అదర్ పర్సన్ లేరని అనుకుంటూ ఉన్నారన్నమాట. కానీ ఉంది హండ్రెడ్ పర్సెంట్. మీరు తనకి ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటే తన అదర్ పర్సన్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి వస్తారు అని మీరైతే మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ కూడా మీ పిచ్చి ప్రేమ మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నది కూడా మీరైతే చూడలేకపోతూ ఉన్నారు, గమనించలేకపోతూ ఉన్నారు. తను చెప్పినా కూడా మీరైతే నమ్మలేకపోతూ ఉన్నారు. తను ఆల్రెడీ మీకు గొడవ పెట్టుకొని చెప్పడం అయితే జరిగింది. నాకు ఎఫైర్స్ ఉన్నాయి, నువ్వు నా లైఫ్లో ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను ఇప్పుడు నేను నీతోటి కమిట్మెంట్ ఇచ్చి ఉండలేను అని తనైతే తెగేసి చెప్పడం అయితే జరిగిందండి. బట్ మీరు తనని నమ్మడం లేదు. తను నన్నే ప్రేమిస్తూ ఉన్నాడు, నా లైఫ్లోకే వస్తారు అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి తనకైతే పూర్తిగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే లేదండి. అంటే తను రావాలనుకుంటే వస్తాను, లేదంటే లేదు అని అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అలా ఉండడం వల్ల మీ మీరు కూడా ఇప్పుడు మీకు ఒక డైలమా స్టేజ్ అనేది పెట్టడం అయితే జరిగింది. మీకు ఆ పర్సన్ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీరు డే అండ్ నైట్ తన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు విపరీతమైన క్రష్ ఎమోషన్స్ అయితే ఉన్నాయండి మీ వ్యక్తి పైన. ఉండడం వల్ల మీరు తను చెప్పిన ప్రతి మాట కూడా మీరు నమ్ముతూ ఉన్నారు. తను మిమ్మల్ని ఒక గుడ్డెద్దు చేనులో పోయినట్టు అనే పర్పస్లో నమ్మిస్తూ ఉన్నారు. నేను అంటే నాకు ఇంకో ఉద్దేశం లేదు, నా పర్సన్ తప్ప నేను ఇంకెవరిని చూడలేకపోతున్నాను, నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నేను ఇక నా ఏజ్ అయిపోయింది అనేలాగా మీ వ్యక్తి రకరకాల కాజెస్ అయితే చెప్తూ ఉన్నారనమాట. అంటే అవి చెప్పే డైలాగులు కూడా ఇతరులు వింటే తనపైన దయ అనేది కలగాలి, ఎంపతి అనేది కలగాలి అనే విధంగా చెప్తూ ఉన్నారు. కానీ తను అవకాశం వస్తే మిమ్మల్ని చీటింగ్ అయితే చేయబోతూ ఉన్నారండి.
తను చేసే పర్సన్ కూడా ఎట్ ప్రజెంట్ అయితే తన లైఫ్లో ఒక వారియర్ లాగా తను కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్స్కి ఎలాగైతే లవ్ అండ్ కేర్ ఇస్తూ ఉన్నారో తన లైఫ్లో సీక్రెట్గా ఉన్న థర్డ్ పార్టీ కూడా అదర్ పర్సన్స్కి అయితే లవ్ అయితే ఇస్తూ ఉంది. అది తన దాకా ఇంకా తెలవడం లేదన్నమాట, సీక్రెట్గా ఉంటూ ఉందన్నమాట. మీ పర్సన్ మనీ కోసం అయితే చాలా కష్టపడుతూ ఉన్నాడు. తన ప్రజెంట్ ఎలా అంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు అన్నీ కూడా దేనికి కూడా లోటు లేదు, నాకు ధనానికి, డబ్బుకు, బంగారం, గోల్డ్కు నేను అన్నీ సఫిషియెంట్గా ఫుల్ పర్ఫెక్ట్గా ఉన్న పర్సన్ని, నువ్వే నాతోటి ఉండట్లేదు, నేను కమిట్మెంట్ ఇచ్చినా కానీ ఉండట్లేదు అనే విధంగా మీ పైన పోర్ట్రేట్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ తన లైఫ్లో అయితే తనకి చాలా అప్పులు, ఈఎంఐలు, బర్డెన్స్ కట్టడము, తన లేదా తను సంపాదించిన మనీ తన యొక్క ఫ్యామిలీ యూటిలైజ్ చేసుకోవడం ఇలా అయితే జరుగుతూ ఉన్నాయి. తనని సరైన వేళలో తన ఫ్యామిలీ కూడా నడిపించడం అయితే లేదు, ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. తను కూడా సరైన డెసిషన్ అయితే తీసుకోలేకపోతూ ఉన్నారు మీ వ్యక్తి. అందువల్లనే మీ లైఫ్లో మీరు, తన లైఫ్లో తనైతే ఉంటూ ఉన్నారు. తను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నట్టు షో అప్ అయితే చేస్తూ ఉన్నారండి. తను మాత్రం ఎమోషన్స్ థర్డ్ పార్టీ మీరు మీ పర్సన్స్కి ఇస్తుంటే మీ పర్సన్ అదర్ పర్సన్స్కి ఇవ్వడం, అలాగే తన లైఫ్లో కూడా థర్డ్ పార్టీ అయితే మల్టీ రిలేషన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉందండి. తనైతే ఒక కార్మిక్, తను మీ పర్సన్ లైఫ్లో కంప్లీట్గా అయితే ఉండిపోదు, అంటే ఎప్పటికీ కంటిన్యూగా అయితే ఉండదు. మళ్ళీ తన టైం రాగానే తను కూడా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది, కాన్ఫ్లిక్ట్ అనేటివి రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే తను సీక్రెట్గా మెయింటైన్ చేసే ఆ పర్సన్ అయితే మీ పర్సన్ అయితే ఆ వ్యక్తికి కూడా చాలా లవ్ అండ్ కేరు, మనీ అన్నీ కూడా ఇచ్చుకుంటూ చాలా ప్రేమగా అయితే ఉంటూ ఉన్నారు ఎట్ ప్రజెంట్ అయితే. ఫ్యూచర్లో అయితే ఎండ్ అయితే కాబోతుంది, ఈ రిలేషన్ అయితే కంటిన్యూ అయితే కాదండి, ఎలాగైనా ఎండ్ అవుతుంది. అందుకు వీళ్ళ రిలేషన్ అనేది ఏదో ఒక విధంగా బ్రేకప్ కావడం అయితే జరుగుతుంది. అందుకు ఆ వ్యక్తి లైఫ్లో ఉన్న అదర్ పర్సన్ ఉంటారు కదా, థర్డ్ పార్టీ వ్యక్తి లైఫ్లో ఉన్న పర్సన్, వాళ్ళు ఈ పర్సన్ యొక్క ట్రూ కలర్స్ అనేటివి బయట వేయడము, వాళ్ళు కొంచెం ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేయడం, వాళ్ళ మధ్యలో గొడవలు రావడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ యొక్క లైఫ్లో తన కలర్స్ అన్నీ బయట పెట్టడం, అందుకు తనకు వేరే ఆప్షన్ లేక మళ్ళీ ఆ పర్సన్ లైఫ్లోకి ఈ యొక్క థర్డ్ పార్టీ వెళ్ళిపోవడం, మళ్ళీ మీ పర్సన్ని సింగిల్ పర్సన్గా చేయడం అయితే జరుగుతుంది. అది మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే, నేను నా పర్సన్ని చీటింగ్ చేసినట్టే థర్డ్ పార్టీ కూడా వాళ్ళ పర్సన్ని చీట్ చేస్తుంది కాబట్టి మేమిద్దరం ప్యాచప్ అయి లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయొచ్చు అనే విధంగా మీ పర్సన్ చాలా యాటిట్యూడ్ తోటి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇమ్మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, కానీ వాళ్ళ రిలేషన్ అయితే ఎండ్ అనేది కాబోతుంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారండి.
మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాంటి యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. కానీ ఫ్యూచర్లో తను మళ్ళీ మీ లైఫ్లోకి రాకనైతే తప్పదు. తను ఎంత వద్దు నాకు ఈ రిలేషన్ అనేది నేను ఎండ్ చేసుకుంటాను అని అనుకున్నా కానీ చివరి దశలోనైనా చివరి మూమెంట్లోనైనా అసలు మేము కలుస్తామన్న హోపే మాకు లేదు, మేము ఎలా కలుస్తాము అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు ఎలాగైనా కలిసే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. తనని తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా టీజ్ చేయడము, తనని ఒక జోకర్, ఒక కామెడీ పీస్ లాగా చూడడము, ఇన్సల్ట్ చేయడము, ఇదంతా జరుగుతుందన్నమాట. అంటే అందుకు ప్రకృతి కూడా మీకు హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి నేచర్ మీకు సపోర్ట్ చేస్తుందండి, యూనివర్స్ అయితే. అందువల్ల మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు తను ఏ స్నీకీ ఎనర్జీ తోటి అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కొని పోవడము, మొత్తము తన చుట్టూ ఒక కంచె అయితే వేయబడ్డం అయితే జరిగింది. అవన్నీ కూడా తన ఎండ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అదంతా జరగడానికి ఇంకా కొంత టైం అయితే పడుతుందండి. ఆ టైం వరకు మీరు వేచి చూడాలి ఆ ఓపికతోటి. అంటే మీ ఒక ఓపికనే మీ పర్సన్ని మీ లైఫ్లోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. తనకి బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అంటే కాబోతుంది అనమాట. ఇప్పటిదాకా తను ఆడింది ఆట పాడింది పాటలాగా అయిపోయింది. ఇక పైన మీ పర్సన్కి మొత్తం బ్యాడ్ టైం అనేది ఇక నుంచి ఫేస్ చేస్తారనమాట, చూడబోతూ ఉన్నారు అవన్నీ కూడా. అందువల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి మీతోటి ఫ్రెష్ లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతూ ఉన్నారు, కొత్త లైఫ్ అనేది. తను వద్దనుకున్నా కానీ మీ పర్సన్ని యూనివర్సే మీ లైఫ్లోకి తీసుకొచ్చేలాగా ఉంటుంది. మీరు ఏదైనా అకేషన్స్లో అన్యాక్సిడెంటల్గా కలవడం, మళ్ళీ మీ చుట్టూతల ఉన్న వాళ్ళు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మ్యూచువల్గా ఉన్నవాళ్ళు, ఇలా ఎన్ని రోజులు ఉంటారు, ఇద్దరు లైఫ్లు స్పాయిల్ అవుతున్నాయి అనడం. అక్కడ మీ పర్సన్కి వే ఏం ఆప్షన్ చెప్పాలో అర్థం కాదు. నో అని చెప్తే మరి ఇన్ని రోజులు ఎందుకు డిలే చేసావు, ఈ పర్సన్ని కావాలనే ఇలా చేస్తున్నావా, ఎందుకు నీకు అసలు మానవత్వం లేదా, ఇలా అలా అనడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్ ఇప్పటికిప్పుడు వచ్చి తన తప్పు ఒప్పుకోవడానికి తనకు ఏంటంటే తన ఈగో అనేది, అహం అనేది అడ్డొస్తుంది. అందువల్లనే మీకు ఇలాంటి breakup situation, no contact, communication లేకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా యాటిట్యూడ్ అయితే ఉంటుందండి. అందుకు తన యొక్క ఫ్యామిలీ కూడా తనకి సహకరించడం అయితే జరుగుతుంది. ఒక కంచెలాగా వాళ్ళందరినీ పెట్టుకొని ఉన్నారనమాట. వీళ్ళందరినీ దాటితేనే మీరు తనని రీచ్ కావాలి అనమాట. అప్పటి వరకు ఈ పర్సన్ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం చాలామంది ఇమ్మెచ్యూరిటీ పర్సన్స్ని అయితే ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు కూడా ఈ గొడవని ఇంత చిన్న గొడవని ఇంత పెద్దగా చేయడం. అసలు మీ గొడవలో ఏం లేదు వాస్తవానికి కూడా, తను థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళిన మాట వాస్తవం. అది మీరు మందలించారు కాబట్టి మీరు శత్రువు కావడం అయితే జరిగింది. మీరు ఎలాంటి మిస్టేక్ చేయలేదు, మీరు మీలాగానే ఉన్నారు. అది వాళ్ళకి నచ్చడం లేదన్నమాట. థర్డ్ పార్టీస్ని మీరు క్రిటిసైజ్ చేసినట్లు మాట్లాడారు. మీ యొక్క నేచరే మీకు ఇబ్బంది కలిగించడం అయితే జరిగింది. మీ యొక్క ప్రవర్తన వల్ల మీరు ఇబ్బందుల పాలు కావాల్సి వచ్చిందండి. సి లెటర్, ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందంటే వి లెటర్ అండి. C letter and V letter.
E letter, W letter, S letter, K letter, G letter, O letter, J letter, L letter. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దామండి. ఫోర్ అండి, four, fifteen, twenty seven, twenty six, eleven, eighteen, ten, fourteen. రాశుల పరంగా కూడా చూద్దామండి ఏమేమి రాశులు వస్తాయో. వృషభ రాశి అండి, కర్కాటక రాశి, మేషరాశి, ధనస్సు రాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి న్యూస్ గిట్లా ఏదైనా తెలిస్తే కొందరికి ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఎన్ని నెలల్లో తెలుస్తుందో చూద్దామండి. ఫిబ్రవరి, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, ఆగస్ట్ అండి, జూను, అక్టోబర్, మే మంత్ అండి. కొందరికి వన్ వీక్ లో తెలుస్తుంది. అంటే ఈ మే మంత్ కాగానే స్టార్టింగ్లోనే కొందరికి అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సెప్టెంబరు కొందరికి ఈ ఏప్రిల్ చూపిస్తుంది. అంటే ఈ ఒక వన్ వీక్లోనే కూడా మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇంకొక సిక్స్ సెవెన్ డేస్ ఉంది కదా. అలాగా డిసెంబర్, ఈ డిసెంబర్లో కూడా మీకు మీ పర్సన్ నుంచి ప్రపోజల్స్ లేదా రీయూనియన్ కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. మీరు ఎప్పుడు కూడా ధైర్యంగా అయితే ఉండండి. మీరు ధైర్యం కోల్పోవడం వల్ల మీ పరిస్థితులు అయితే చక్కబడ్డం అయితే జరగదండి. ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని కూడా అడగండి. మీ యొక్క పితృదేవతలకి మీరు ఏదైనా సంతర్పణం చేయాల్సి ఉంటే చేయండి. తద్వారా మీకు వాళ్ళ యొక్క కృప అనేది మీ పైన ఉంటుంది. మీ పనులు అనేవి సక్రమంగా కూడా అవుతాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Don't stop, మీరు చేసే పనులను ఆపకండి, ముందుకైతే వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. వెయిట్, కొంతకాలం అయితే వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. సక్సెస్, మీ లైఫ్లోకి మేము సక్సెస్ అనేది చూస్తామా, మా లైఫ్ ఇంతేనా అనుకుంటారు కదా, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే చూస్తారండి. మీరు ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేసినప్పుడే అంత మంచి జరుగుతుంది. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Not the right time, మీకు ఇప్పుడు ప్రజెంట్ నడిచే టైం కరెక్ట్ టైం అయితే కాదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. మీరు ఏదైనా పనులు చేయాలనుకున్నా కొంచెం ఆటంకపరిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత పీరియడ్ అనేది వెయిట్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అన్లైక్లీ, మీరు మీ లైఫ్లో ఇది జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయరు. అలాంటిది ఏదో అరుదైన సంఘటన అయితే మీ జీవితంలో జరగబోతుంది. మీ లైఫ్లోకి మనీ రావడమా, మీరు కెరీర్ వైజ్గా హ్యాపీగా ఉండడమా, మీరు అనుకున్న బిజినెస్ స్టార్ట్ చేయడమా, లేదా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమా, ఏదో ఒకటి మీరు ఇది జరుగుతుందని ఎంతో కాలంగా మీ మైండ్లో ఉన్న కోరిక అయితే నెరబోరు నెరవేరబోతుంది కొద్ది రోజుల్లో. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్టీ నుంచి ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మీరు రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాని పాయింట్స్ అయితే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.